లోకమాత్రే వీక్షకులకు స్వాగతం. ఈరోజు పొదిలి పట్టణంలో శ్రీకృష్ణ గో సంరక్షణ కేంద్రంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భక్తులు గోవులకు పండ్లు, పచ్చిగ్రాసం ఏర్పాటు చేశారు.
మువ్వ సవ్వడుల ముద్దు బాలుడెవరే? వెన్న కొల్లగొను కృష్ణ పాదముల ఆనవాలు కదరే.
వస్త్రం సమర్పయామి అని చెప్పి గోదేహం తుడిచి వస్త్రాన్ని కలపాలి. కొంచెం అలా సర్వదేవ మయే దేవి చందనం చంద్ర సన్నిభం కస్తూరి కుంకుమాద్యం కుంకుమాద్యం చ సుగంధం ప్రతిగృహ్యతాం. శ్రీ గోమాత్రే నమః. దివ్య
కాకయ్యా, నిలవని అడుగులతో పరుగులు చాలయ్యా. జయ కృష్ణ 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 హరే.
ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు గారు, ఒంగోలు ఫణికిషోర్ గారు, పి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ,
పొదిలి శ్రీకృష్ణ గో సంరక్షణ సేవా సంఘం ఈ సంస్థ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభై తొమ్మిదో సంవత్సరంలో స్టార్ట్ చేశాం. అప్పుడు కేవలం నాలుగు ఆవులతోటే స్టార్ట్ చేసి ఇవాటి వరకు కూడా దీన్ని రన్ చేసుకుంటూ వస్తున్నాం. ఇక్కడ యాభై ఆవులు పైగా ఉన్నవి. దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తున్నాం. ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా కృష్ణాష్టమికి సుమారుగా ఒక నాలుగు వేల మందికి భోజనం ఏర్పాటు చేస్తున్నాం. గాయత్రి హోమం పెట్టాం, పన్నెండేళ్ల నుంచి పెడుతున్నాం.
గోమాత అనేటువంటి ప్రాముఖ్యత, ప్రాశస్త్యం అందరికీ తెలిసిందే. మనము గోమాతను రక్షించుకోకుంటే మన ధర్మాన్ని మనం రక్షించుకోనట్టే లెక్క. గోశాలను ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. క్షత్రియ వంశంలో పుట్టి యాదవ వంశమున పెరిగి జగత్తుకు గీతను ప్రబోధించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ జన్మదిన సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈ ఇక్కడ నిర్వాహకులందరూ కూడా ఈ గోశాలను నిర్వహిస్తున్నందుకు చాలా వీళ్ళని అభినందించాల్సిన విషయము. మన భారతదేశంలో గోవుకు ఇచ్చే స్థానము, భరతమాతకి ఇచ్చే స్థానము, గోమాత సంచరించిన ఏ ప్రదేశాలు, నడవాడిన ప్రాంతాలు అక్కడ సస్యశ్యామలమవుతుంది అని చెప్పి మన పురాణాలు, మన మహాభారతాలు, ఋగ్వేదాలు, ఋషులు, యోగులు అందరూ చెప్పిన విషయమే.
పండిత శ్రీరామ శర్మ ఆచార్య మాతా భగవతీ దేవి గాయత్రి మాత శాంతికుంజ్ హరిద్వార్లో వీరు ఇరవై నాలుగు లక్షల గాయత్రి మంత్ర జపం చేసి గో సంస్కారిత ఆహారంతో ఇరవై నాలుగు సంవత్సరాలు గాయత్రి మంత్రాన్ని చివరి వరకు ప్రతి ఒక్కరికి అందించాలని ఘోర తపస్సు చేసిన మహోన్నతమైన వ్యక్తి. గోకులాష్టమి సందర్భంగా మనము గోపూజ చేశాము. గోవుని అందరూ ఆదరించాలి. మన భారతదేశంలో గోవు, గోమాత, గంగా, భగవద్గీత, గోవిందుడు, గురువు, గాయత్రి అన్ని గా గాతోనే వచ్చాయి. గాయత్రి మంత్ర జపం ద్వారా మీ జన్మ జన్మల ఆ పాపాలన్నీ కడిగి వేసుకోవచ్చు.
ప్రాచీన భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత అని, మానవ జాతికి భారతీయులకు అనాది నుంచి మనకు ఉపకారం చేసే జంతువు, మనకు తల్లి, ఆరాధ్య దేవత గోమాత అంటూ గోమాత యొక్క విశిష్టత వివరించారు. గోమాతకు గ్రాసం వేసి ప్రార్థిస్తే చేసిన పాపాలు దోషాల నుండి విముక్తి కలుగుతుందని పవిత్ర వేద గ్రంథాలలో ఉన్నట్లు వివరించారు. గోశాల గౌరవాధ్యక్షులు శ్రీ అప్పల వెంకట సత్యనారాయణ గారు గోశాల స్థాపన, నిర్వహణ తదితర విషయాల గురించి కూలంకుషంగా వివరించారు. పట్టణ ప్రముఖులు గౌరవాధ్యక్షులు శ్రీ అప్పల శంకర్రావు గారు, కార్యదర్శి శ్రీ కాకర్ల జగదీశ్వరరావు గారు, ట్రెజరర్ శ్రీ అంగులూరి నాగరాజు గారు, శ్రీ యాగాల వెంకట మోహన్ రావు గారు, శ్రీ ఆకుపాటి లక్ష్మణరావు గారు, పట్టణ ప్రముఖులు తదితరులు గోపూజ, గాయత్రి హోమం, ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొన్నారు.
గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే పండుగ తేవయ్యా, పదుగురి నిందలతో పలుచన కాకయ్యా.